Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దసరా పండుగను పురస్కరించుకొని స్మార్ట్ రేషన్ కార్డులు కలిగిన వారికి 3 శుభవార్తలు చెప్పారండి. రేషన్ కార్డులో ముఖ్యంగా పాత రేషన్ కార్డులు కాకుండా స్మార్ట్ రేషన్ కార్డులు మీ దగ్గర ఉంటే ఈ 3 శుభవార్తలు దసరా రోజున మీకు కూడా వస్తాయి. వీటికి సంబంధించి ఏ ఏ శుభవార్తలు వస్తున్నాయి, గవర్నమెంట్ చెప్పినటువంటి గుడ్ న్యూస్లు ఏంటివి, ఇవన్నీ మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. స్మార్ట్ రేషన్ కార్డు అర్హతను మాత్రమే పురస్కరించుకొని ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న దీపావళి పండుగ కేవలం మరో 15 రోజుల్లో దీపావళి పండుగ వస్తుంది, అలాగే క్రిస్మస్ పండుగ వస్తుంది. ఈ పండుగలకి చాలా పథకాలు అయితే గవర్నమెంట్ సిద్ధం చేసి పెట్టింది. ఈ పథకాలు ఎప్పుడు ఏ పథకాలు వస్తాయో మీకు తెలియదు కాబట్టి మన ఛానల్ ద్వారా మీకు ఈ వివరాలు ఇస్తూ ఉంటాము. మీరు కూడా తెలుసుకొని మీకు అర్హత ఉంటే అప్లికేషన్లు వేసుకొని ఉచితంగా డబ్బులు పొందొచ్చు. అందువల్ల వీడియోని మాత్రం లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు చెప్తాము. ఇక మెయిన్ విషయంలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దసరా రోజున మేము ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికలలో మన మాట ప్రకారం ఇచ్చారు కదా, ఆ మాటను నెరవేర్చుకునే రోజు రానే వచ్చింది. దసరా రోజున మధ్యాహ్నం 12 గంటల సమయానికి ఈ యొక్క ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర అనే పేరుతో 15,000 రూపాయలు చెక్కులు అందిస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సభలో కొంతమంది డ్రైవర్లకు చెక్కులు అందించిన వెంటనే ఇక రాష్ట్రం అంతటా మొత్తం 26 జిల్లాల్లో వరుసగా ఈ యొక్క డ్రైవర్ల ఖాతాలో డబ్బులు అయితే క్రెడిట్ అవుతూ వస్తాయి. ఈ ప్రక్రియ వారం రోజుల వరకు ఉంటుందని కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్తున్నారు. తర్వాత కూడా డబ్బులు పడతాయి, కానీ ఎవరైనా మిస్టేక్స్ ఉన్న వారికి మాత్రం తర్వాత పడతాయి. ఎవరైతే ఇప్పటి వరకు లిస్టులో పేరున్నటువంటి వారు ఆటో డ్రైవర్లు ఉన్నారో వారికి మొదటి 7 రోజుల్లోనే పూర్తిగా డబ్బులు 15,000 బ్యాంక్ ఖాతాలో పడిపోతాయి. ఇక రెండవ విషయంలోకి వస్తే ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుదారులు ఉన్నారో అటువంటి వారికి ఉచితంగా రేషన్ సరుకులు ఇస్తున్నారండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డు పైన రేషన్ సరుకులు ఇస్తున్నారు. బియ్యంతో పాటు చక్కెర, గోధుమ పిండి, రాగులు, బెల్లము, నూనె ఇటువంటి సరుకులు అయితే ఇస్తున్నారు. గవర్నమెంట్ ప్రతి నెల ఇచ్చేటువంటి బియ్యము చక్కెరే కాకుండా అదనంగా సరుకులు ఇస్తున్నారు. అవి ఏంటి అనేది క్లారిటీ లేదు, కానీ ప్రతి నెల ఇచ్చేటువంటి సరుకుల కన్నా ఎక్కువ సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. ఇది రెండవ శుభవార్త. ఇంకా మూడవదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా స్త్రీశక్తి పథకం కింద మహిళలకు 1500 ఒక సిలిండర్ ఇస్తామన్నారు కదా. ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి చాలా రోజుల వరకు పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు. సిలిండర్ మాత్రం ఇప్పటికే ఇచ్చేశారు. ఈ 1500 రూపాయలు మాత్రం ఈ యొక్క దీపావళికి ఇవ్వబోతున్నట్లు మనకు తెలిసింది. ఈ యొక్క దసరా రోజున 15,000 ఆటో డ్రైవర్లకు చెక్కులు అందిస్తారు కదా, తర్వాత ఇక మహిళలకు సంబంధించి ఈ యొక్క డబ్బులు వేసేందుకు లిస్టులు కానీ వారి పేర్లు కానీ ఇవన్నీ జాబితా ఫైనల్ చేస్తూ దీపావళికి అయితే డబ్బులు వేయబోతున్నట్లు తెలిసింది. ఇవి మనకు వస్తున్న అప్డేట్స్ అయితే మొత్తంగా ఒకటి, ఆటో డ్రైవర్లకు రేపు 15,000 వస్తుంది. వారి యొక్క బ్యాంక్ ఖాతాలు సిద్ధంగా పెట్టుకోండి, బ్యాంక్ ఖాతాలకు డబ్బులు పడిన వెంటనే తీసుకోండి. ఇక రెండవ పాయింట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్లో మార్పులు. ఇక మూడో పాయింట్ చూస్తే మహిళలకు దసరా మరుసటి రోజు నుంచి లిస్టులకు సంబంధించి సేకరించడం, వారి పేర్లు ఇవన్నీ ఫైనల్ చేస్తారు.